Welcome to A P Today News. మంత్రి చేతుల మీదుగా వరి విత్తనాలు పంపిణీ. విజయనగరం జిల్లా గజపతి నగరం మార్కెట్ యార్డ్ ఆవరణలో రాష్ట్ర మంత్రి ఎంఎస్ఎంఈ సెర్ప్ ఎన్ఆర్ఐ వ్యవహారాలు కొండపల్లి శ్రీనివాస్ చేతుల మీదుగా రాయితీపై విత్తన పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలో పలువురు రైతులతో పాటుగా సంబంధిత అధికారులు, నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులకు విత్తనాలు పంపిణీ కార్యక్రమాల్లో తాను పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. రైతులకు విత్తనాలు సరిపడే విధంగా పంపిణీకి సిద్ధంగా ఉంచాలని, ఎరువుల విత్తనాలు కూడా అందుబాటులో ఉండే విధంగా తక్షణ చర్యలు చేపట్టండి అని అధికారులను ఆదేశించారు. అలాగే కౌలు రైతు కూడా పూర్తి స్థాయిలో విత్తనాలు అందే విధంగా చర్యలు చేపడతామన్నారు మంత్రి కొండపల్లి.
ఆబ్సెంటీ ల్యాండ్ లార్డ్స్ వల్ల వాళ్ళకి సీసీఆర్స్ ఇవ్వలేకపోతున్నాం. దానివల్ల అవి ల్యాండ్ వేకెంట్ ఉన్నాయి. ఇచ్చిన వాళ్ళందరికీ కూడా సీసీఆర్స్ కార్డ్స్ ఎవ్రీ ఇయర్ మేము మాకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం వెయ్యి పదిహేను వందల వరకు మండలాలు ఇస్తున్నాం. వాళ్ళకి కూడా మామూలు రైతుకి ఏ విధంగా అయితే విత్తనాలు ఇస్తారో, ఎరువులు ఇస్తారో, పురుగు మందులు ఇస్తారో, వాళ్ళు కూడా అన్ని రైతులు వర్తిస్తారు.
ఎంత క్వాంటిటీ ఆఫ్ ఫార్మర్స్ ఉన్నారండి ఇలా ఇవ్వని వాళ్ళు?
ఉన్నారు ఉన్నారు అంటే ఈ ఆబ్సెంటీ ల్యాండ్ లార్డ్స్ వల్ల వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం సార్.
ఓకే.
వన్ బి ఏం అవసరం లేదు. కౌలు రైతుకి సీసీఎల్సీ కార్డు ఇస్తారు. ఆ కార్డు ఇస్తే వన్ బి అవసరం లేదు. వన్ బి లేదు కాబట్టి ఈ కార్డు తెమ్మన్నాం. మిగతా రైతులు ఖచ్చితంగా భూమి ఉన్న రైతులు ఖచ్చితంగా వన్ బి తేవాలి, ఆధార్ కార్డు తేవాలి.
గౌరవ మంత్రివారి వారికి ఒక చిరు జ్ఞాపిక గజపతినగరం సబ్ డివిజన్ వారి నుంచి. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని, విత్తన పంపిణీ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నామండి. దయచేసి అభిమానులు ఎవరైనా సార్లు కలవాల్సిన వారు ఉన్నట్లయితే వారిని కలవచ్చండి. Thank you.
ప్రతి రైతు కూడా రైతు భరోసా కేంద్రంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ రైతు సోదరులు అందరూ కూడా విత్తనం కావాల్సిన రైతు సోదరులు అందరూ కూడా రాయితీ మీద కావాల్సిన విత్తనాలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రైతు భరోసా కేంద్రం సహకరించాలి. గౌరవ మంత్రివర్యులు కూడా ఎంతో కార్యక్రమం ఉన్నప్పుడు కూడా మా ప్రోగ్రాంకి వచ్చినందుకు గౌరవ మంత్రివర్యులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మొత్తానికి మూడు వందల రూపాయలు రాయితీ ప్రతి బస్తా కూడా కేజీకి పది రూపాయలు చొప్పున.
జరిగింది సార్. తమ చేతుల మీదుగా వాటిని రిలీజ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆల్రెడీ ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఆఫీస్కి వచ్చి అప్రోచ్ అయిన వాళ్ళందరికీ కూడా మాన్యువల్ వన్ బి ఇస్తున్నాము. మీరు మీ విఆర్ఓ దగ్గర అప్లై చేసేసుకుంటే వెంటనే వాటన్నింటినీ కూడా మేము మాన్యువల్ వన్ బి అప్లై చేస్తాము. దాన్ని మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ సబ్మిట్ చేయొచ్చండి. ఓ- ఓకేనండి. ఏదండి మాన్యువల్ అంటే మీకు ఆల్రెడీ మీ భూమిలో ఏదైతే వచ్చిందో.
కూడా కట్టట్లేదు, టెన్ పర్సెంట్ కూడా ఎవరు కట్టట్లేదు. అంచేత మనం రీచ్ అవ్వాల్సింది హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అవ్వాలి. రెండోది, కొత్తగా వచ్చిన వరి రకాలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో అది కూడా ఒకటి చూడండి, మనం చెప్దాం. రెండోది, ఈ టెక్నికల్ అబ్జెక్షను మనకు వన్ పి ఇది కాకుండా మన గ్రామం వైజ్ ఎన్ని ఎకరాలు ఉన్నది అనేది మన దగ్గర లిస్ట్ ఉంది. దాని ప్రకారం మనం సఫిషియెంట్గా పెట్టుకున్నట్లయితే ప్రాబ్లం ఉండదు. కానీ మనం ఈ టెక్నికల్గా ఈ ప్రాబ్లం వచ్చి మనం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ లెక్కేస్తే సమస్య వస్తుంది. దయచేసి అది కొంచెం మినిస్టర్ గారి ద్వారా అది చూడండి.
కార్యక్రమం ఒక హోదాగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే రైతుల్ని రైతుకు విత్తనం పంపిణీ అనేది అలాంటి కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. దిశగా ఈ గవర్నమెంట్ పనిచేస్తుందని, ఎక్కడైనా సరిపోయిన పక్షంలో కొంచెం ఎడిషనల్ అంటే ఎక్కువ శాతం తీసుకొచ్చి రైతాంగానికి సపోర్ట్ చేసే విధంగా విత్తనాలు పంపిణీ చేయమని మేము కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని సమర్థిస్తూ అడిషనల్గా కొంత క్వాంటిటీ ఆర్డర్ పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మనకు కూడా మంచి రోజులు వస్తున్నాయి వచ్చాయన్నట్టుగా వర్షం కూడా బాగా పడిందని భావిస్తున్నాను. ప్రతి రైతుకు కూడా మంచి జరగాలని, ఈ పండించిన పంట చేతికి మంచి ఆదాయం కలిగించాలని కోరుకుంటూ ఈరోజు ఈ విత్తనం కార్యక్రమం, విత్తనం పంపిణీ కార్యక్రమం మొదలు పెట్టాల్సిందిగా అధికారులను కోరుతున్నాను.
అంటే పూర్తిగా పూర్తిగా అవి గోడౌన్లో ఉన్నాయి. అది కూడా మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే కూడా ఫెర్టిలైజర్స్, యూరియా కూడా అందుబాటులో ఉందని కూడా మేము చెక్ చేస్తున్నాం. సో అది కూడా మీకు పంపిణీ తర్వాత భాగంలో జ- జరుగుతుంది. ఇంకేమైనా నాకు తెలియజేయాల్సిన ఏమైనా చెప్పండి. ఒక రైతు సో- అంటే ఓనర్ సంతకం పెట్టకుండా కౌలు రైతులు రైతు రాకుండా ఏమాత్రం ఉంటారు?
ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు సార్.
ట్వంటీ పర్సెంట్ ఉంటారు.